హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ కనపడే ఈ రాళ్ళ గుట్ట పూర్వం రాజులు ఈ కోన మార్గాన పోయేవారట. అప్పటి నుంచి ఈ రాళ్ళ గుట్ట అనేది అలానే ఉంది. నేనైతే చింతకనం కోనలోకైతే బయలుదేరిపోతున్నాను. చూడండి, ఈ చింతకనం కోనలోకి పోవాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఎందుకంటే మామూలు దారి అయితే ఉండదు. చెట్లు చెట్లు చాలా దట్టమైన అడవి. ఆ దా చూడండి, దారి అనేది కనబడట్లేదు. ఈ చింతకనం కోనలోకి పోవాలంటే ధైర్యం ఉండాలి. ఇక్కడ ఎలుగుబంట్లు, అడవి డాగ్స్, చిరుతపులులు అయితే ఉంటాయి. ఇది రాజు కూర్చునే బండ అని చెప్తుంటారు. ఇక్కడ రాజులు కూర్చునేవారట. ఇక్కడ కూర్చొని ఈ కోన మార్గాన పోయేవారట. చూడండి, అంతా చెట్లు. ఇప్పుడు నేను బావి దగ్గరికి అయితే వచ్చాను. ఈ బావి అందరికీ మామూలుగా కనబడదు. తెలిసిన వారైతే ఇక్కడికి రాగలుగుతారు, తెలియని వారైతే రాలేరు ఇక్కడికి. చూడండి, బావి అయితే కనబడట్లేదు. మా గిరిజనులు తప్పక ఇక్కడికి వచ్చేది, మామూలు వారైతే రాలేరు. ఇదే చింతకనం కోన బావి. చుట్టూ పొదలే ఉంటాయి కానీ చెట్లు చేమతో అయితే గడ్డి బాగా బలంగా అయితే ఉంటుంది, కనబడదు ఈ బావి. నేను బావి లోపలికైతే దిగుతున్నాను. చూడండి, మేము ఎంతో ఇష్టంగా తాగే నీరు మా అడవి నీళ్ళు. ఇదే చింతకనం కోన బావి. మా గిరిజనులు ఈ కోన మార్గాన వచ్చేటప్పుడు ఇక్కడ ఈ బావి నీళ్లు తాగేవారట.